వృషభ రాశి వారు చాలా అదృష్టవంతులండి. నక్కతోక తొక్కినట్లని ఎందుకు చెప్పవలసి వచ్చిందంటే 20, 21, 22 తేదీల్లో జరిగేది తెలిస్తే నిజంగా మీరు సంతోషపడతారు, ఎగిరి గంతేస్తారు. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుందన్నమాట. మన జీవితంలో అనుకోకుండా మన ప్రమేయం లేకుండానే అలాగే కష్టాలు, ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు ఏర్పడతాయి. మన సమస్యలు పరిష్కరించే గురువుగారు ఎవరైనా దొరికితే వారి దగ్గర నుంచి మంచి పరిష్కారం అయితే పొందాలనుకుంటాం కదా. అమ్మవారి ఆశీస్సులతో చాలా చక్కగా గురువుగారు జ్యోతిష్యం చెప్తారు. ఉన్నది ఉన్నట్లుగా మన గురించి, మనం ఏ సమస్య గురించి అయితే బాధపడుతున్నామో ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారం తెలియజేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం ఇలా ఏ సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు శాశ్వతమైన చక్కని పరిష్కారం తెలియజేస్తారు. కాబట్టి స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్కి కాల్ చేసి మీ సమస్య ఏమిటో గురువు గారికి తెలియచేసి మంచి పరిష్కారం పొందండి. చాలా నమ్మకమైన గురువుగారు, ఒక్కసారి ప్రయత్నించండి. అయితే వివరాల్లోకి వెళ్ళిపోదాం. వృషభ రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు. వృషభ రాశి వారి యొక్క మనస్తత్వం చాలా మంచి మనస్తత్వం అండి. ఏదైనా కానీ వీరు కష్టపడుతూ ఎదుటి వారిని పైకి తేవాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. వృషభ రాశి వారికి ముఖ్యంగా కుళ్ళు, అసూయ, స్వార్థం, ఈర్ష్య అనేవి ఉండవన్నమాట. పక్కవాడు బాగుపడిపోతున్నాడని చెప్పి ఎప్పుడు కూడా మనసులో ఏ మూలన కూడా వారికి ఉండదని చెప్పి చెప్పుకోవచ్చు. వారు తినేది కూడా వారు తింటా తింటా ఆ పల్లెల్లో తీసి పక్కవాడి ఆకలి అంటే పక్కవాడు ఆకలిగా ఉన్నాడంటే వారికి ఇచ్చేస్తారనమాట. అంత గొప్ప మనసు ఉంటుంది ఈ వృషభ రాశి వారు. కానీ చేసిన పాపం ఏంటో తెలియదు కానీ చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలు పడి పడి పెద్దవుతారనమాట. ఈ వృషభ రాశి వారిని చూసుకుంటే చాలామందికి ఎడ్యుకేషన్ వైపు చూసుకుంటే చదువుకు సంబంధించిన ఉద్యోగాలు అనేవి చాలా తక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరు పడిన కష్టాలకి ఇటు చదువు మీద ధ్యాస పెట్టలేక, ఇటు కుటుంబ బరువును మొయ్యలేక చిన్నప్పుడే చాలా అంటే చాలామంది ఉంటారు. అసలు ఉండరని చెప్పి నేను చెప్పడం లేదు. కాకపోతే 100%లో 30% మంది యొక్క జాబ్ ఫీల్డ్లోకి వెళ్ళిన వాళ్ళు ఉంటే 70% మంది మిగతా చిన్న చిన్న బిజినెస్లు, వ్యాపారాలు చేసుకుంటూ ఉన్న వాళ్ళు ఎక్కువని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే చిన్నప్పటి నుంచే వీరి కుటుంబ కష్టాలు వీరి చదువు మీద ధ్యాస లేకుండా చేసని చెప్పుకోవచ్చు. వృషభం అంటే ఎద్దు. ఎద్దు కష్టపడి ఎలా పనిచేస్తుందో వృషభ రాశి వారు కూడా అంతే కష్టపడి చేస్తారనమాట. వీరికి అదృష్టం ఏంటంటే దైవానుగ్రహం వీరికి చాలా ఎక్కువని చెప్పుకోవచ్చు. ఇక వృషభ రాశి వారి కుటుంబ విషయానికి వస్తే కుటుంబం అంటే పంచ ప్రాణాలు వీరికి. వీరికి పార్ట్నర్ లైఫ్ అంటే పార్ట్నర్ ఎవరైతే ఉంటారో లైఫ్ పార్ట్నర్ అంటే చాలా ఇష్టం ఉంటుంది. వీరికి తల్లిదండ్రులు అంటే కూడా చాలా ఇష్టం. తల్లిదండ్రుల కోసం ఎంత దూరమైనా వెళతారు, ఏదైనా చేస్తారు. తల్లిదండ్రులకి ఎంత వయసు వచ్చినా కానీ వీరు విలువ అనేది ఇస్తూనే ఉంటారని చెప్పి చెప్పుకోవచ్చు. అయితే ఇక వృషభ రాశి వారు చేస్తున్న పనుల్లో అంటే ఇప్పుడు చేస్తున్న పనులు ఏవైతే ఉన్నాయో ఆ పనుల్లో వీరికి 90% లాభాలు వచ్చేటట్లుగా కనిపిస్తున్నాయండి.
వీరి గోచార ఫలం ప్రకారం చూసుకుంటే ఈ వృషభ రాశి వారి పరంగా కానీ ఏదైనా కొత్తగా స్టార్ట్ చేయాలనుకున్నా, వ్యాపార పరంగా కానీ, లేదా ఉద్యోగం కోసం ఏదైనా వెతుక్కోవాలనుకున్నా కానీ, ఏదైనా జాబ్ ట్రయల్స్ వేయాలనుకున్నా కానీ ఈ సమయంలో అయితే సరైన సమయం అని చెప్పుకోవచ్చు. కాబట్టి హ్యాపీగా మీరు జాబ్ ట్రయల్స్ వేసుకోండి. మీకు ఉద్యోగం వచ్చే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక వృషభ రాశి వారు ఎక్కువగా నా అని ఎవరినైతే నమ్ముతారో నా అనుకున్న వాళ్ళే మోసం చేస్తూ ఉంటారనమాట. కాబట్టి మీరు ఎంత బంధువులైనా సరే, అంటే నా బంధువులే కదా, నా వాళ్ళే కదని చెప్పి ఎక్కువగా ఎవరిని నమ్మకండి. ఎందుకంటే మిమ్మల్ని కేవలం వారి యొక్క అవసరాల కోసమే, వారి యొక్క స్వార్థాల కోసమే మిమ్మల్ని వాడుకుంటారే తప్ప మీ మీద ప్రత్యేకమైన ప్రేమ కానీ ప్రత్యేకమైన శ్రద్ధ కానీ వారికి ఉండదు. మీరు ఆ నిజాన్ని గ్రహించాలి. కాబట్టి నా వాళ్ళే అని అనుకొని మీ యొక్క పర్సనల్ విషయాలు కానీ, మీకు వచ్చే ఆదాయం గురించి కానీ ఇవి ఏవి కూడా మీ వాళ్ళతో కూడా పంచుకోవద్దు. కేవలం కుటుంబం, లైఫ్ పార్ట్నర్తో, మీ బిడ్డలతో తప్ప ఇంకెవరితో కూడా పంచుకోకూడదు. ఈ నిజాన్ని వృషభ రాశి వారు గమనించండి. చాలామంది కూడా ఇక్కడే మోసపోతున్నారు. ఎందుకంటే వీరి వల్ల వీరి మీద పడి ఏడ్చే, అంటే ఇలా చెప్పడం వల్ల వీరి మీద పడి ఏడ్చే అవకాశం ఉంటుంది. దాన్ని మాత్రం అస్సలు కనిపెట్టరనమాట. ఇక ఉద్యోగం కోసం చేసే పార్ట్నర్స్ కూడా మిమ్మల్ని మోసం చేసే అవకాశం అయితే ఉందండి. మీరు తెలుసుకోవాల్సిన ఒకే ఒక్క విషయం ఏంటంటే, మీరు అంటే పార్ట్నర్ ఎలాంటి పార్ట్నర్ అయినా కానీ జాబ్ పరంగా మీకున్న పాత పార్ట్నరే కాదు, గుర్తుంచుకోండి. ఇట్లా ఉంటాయి కదా, మీరు చేసుకునేటప్పుడు మాత్రం అవతల వారు ఎంత కష్టపడుతున్నారో మీరు కూడా అంతే కష్టపడండి. మీకున్న మంచి మనసు ఏం చేపిస్తుందంటే, మీరు ఎక్కువగా కష్టపడి అవతల వారిని తక్కువగా కష్టపడి ఇది నాకే కదా, నాదే కదా అని మంచి బుద్ధితోటి మీరు ఎక్కువగా కష్టపడతారు. కానీ వచ్చిన లాభాలు 50-50 తీసుకోవాలి కాబట్టి అవతల వారికి ఎక్కువ లాభాలు వచ్చే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి వృషభ రాశి వారు ఇదొక్కటి చూసుకోండి. ఇక అంతేకాకుండా వృషభ రాశి వారికి కొంచెం కోపం ఎక్కువగాని చెప్పుకోవచ్చు. మీరు ఇక్కడ ఒకసారి గుర్తుంచుకోవాలండి, తన కోపమే తన శత్రువు అని చెప్పి అంటూ ఉంటారు కదా మన పెద్దలు. కాబట్టి మీరు ఏ విషయాల్లో అయినా కానీ కోపడినా ప్రతిసారి కూడా ఈ ఒక్క మాటని గుర్తు చేసుకోండి. తన కోపమే తనకు శత్రువు అనే మాటని గుర్తు చేసుకోండి. ఈ ఒక్క మాటని మీరు గుర్తు చేసుకోవడం వల్ల కొంచెం కోపాన్ని మీరు కంట్రోల్ చేసుకోవచ్చనమాట. ఎందుకంటే మీకు వచ్చిన కోపం వల్ల చాలామంది ఇబ్బంది పడిపోతున్నారు. అది మీకు కూడా తెలుసు. కాబట్టి కోపాన్ని కాస్త కంట్రోల్ చేసుకుంటే మీకు మీ ఎదుటి వాళ్ళకి కూడా చాలా మంచిదనమాట. వృషభ రాశి వారు ఎంత పెద్ద గొడవైనా సరే ఒక్కసారిగా అంటే ఒక్క నిమిషంలోనే మర్చిపోతారు. మళ్ళీ మర్చిపోయి ఇదివరకట్లాగే కలిసిపోయి మాట్లాడతారనమాట. ఇది అంటే ఈ రోజుల్లో ఎవరికి ఉంటుందో చెప్పండి ఇంత మంచి మనస్తత్వం. ఏదైనా ఒక్క మాట అంటేనే అలిగి పక్కకు వెళ్ళిపోయే రోజులివి. కానీ పాపం వృషభ రాశి వారు మాత్రం నిజంగా అమాయకులండి. ఏది కూడా మనసులో పెట్టుకోరనమాట.
చాలా బోలని చెప్పుకోవచ్చు. కాబట్టి వీరికి దైవానుగ్రహం కూడా చాలా ఎక్కువని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక వీరికి కొంచెం డబ్బు చేతిలో నిలవడం లేదని చెప్పి బాధపడుతూ ఉంటారు కదా. ఎంత సంపాదిస్తారో, ఎంత కష్టపడతారో, వచ్చిన రూపాయి అనేది ఇటు అప్పులు కట్టుకోవడం కానీ, ఇంటి లోన్లు ఉంటే కట్టుకోవడం కానీ, ఇంట్లో ఖర్చులకి వాడడం కానీ, ఇలా వచ్చిందంతా కూడా ఖర్చు అయిపోతూ ఉంటుంది. చేతిలో రూపాయి కూడా నిలవడం లేదని వృషభ రాశి వారు చాలా ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరు ఇంట్లోకి వాడేవే కాకుండా ఎక్స్ట్రా ఖర్చులు ఏవైతే ఉంటాయో, అంటే అధిక ఖర్చులు తగ్గించుకుని కాస్త సేవింగ్స్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీరు చేసుకునే సేవింగ్సే మీకు ఫ్యూచర్లో ఉపయోగపడితే అది భవిష్యత్తులో కూడా ఉపయోగపడతాయి. కాబట్టి సేవింగ్స్ మీద కొంచెం ఇంట్రెస్ట్ చూపించండి. కొంచెం ఖర్చులను అనవసరంగా మీకు తెలియకుండానే అది అవసరమా అనవసరమని చెప్పి గ్రహించి ఖర్చు పెడుతూ ఉండండి. ఎటువంటి అనవసర ఖర్చులైనా సరే తగ్గించుకుంటే మీకు పొదుపు అనేది మీకు ఒక అమౌంట్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక వృషభ రాశి వారికి చాలా మందికి కూడా ఇంతవరకు పెళ్ళిళ్ళు కాని వారికి ఇది నిజంగా శుభవార్తేనండి. ఎందుకంటే మీరు వివాహం చేసుకునే వారికి ఒక పెద్ద పండుగ, అంటే మీకు ఇంట్లో ఒక పెద్ద పండుగ వాతావరణం నెలకొంటుందన్నమాట. వివాహం జరుగుతుంది. అటువంటి వివాహ యోగం గోచరిస్తూ ఉంది వృషభ రాశి వారికి. కాబట్టి మీరు ఈ సంవత్సరంలో మీకు ఏదైనా సంబంధాలు కావాలనుకున్నా కానీ, సంబంధాలు చూసుకోవాలనుకున్నా కానీ, కుదుర్చుకోవాలి అనుకున్నా కానీ కొంచెం గట్టి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీకు సంబంధాలు కుదిరే యోగం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. అంతేకాకుండా ఇంకొక గుడ్ న్యూస్ చెప్తాను, జాగ్రత్తగా వినండి. వృషభ రాశి వారు సొంత బిజినెస్ అనేది చేయబోతున్నారన్నమాట. ఈ కొత్త సంవత్సరం అంటే ఇప్పటి వరకు ఒకరి కింద చేసి మీకు అనుభవం ఉంది కదా, ఇన్నాళ్ళు వేరే వారి కింద చేద్దాము, మాకంటూ మేము ఏర్పరచుకుంటే ఒక రూపాయి చేతులు మిగులుతుంది కదా అని ఒకరి కింద చేస్తే వాళ్ళు ఇచ్చింది మనం తీసుకోవాలని ఇది మీరు గమనించి ఒక మంచి వ్యాపారం మొదలు పెడతారనమాట. ఇది నిజంగా చాలా మంచి గుడ్ న్యూస్. ఇలా మొదలు పెట్టుకోండి. ఇలా మొదలు పెట్టడానికి కూడా ఇది అనుకూలమైన యోగ కాలం అన్నమాట. మీకు చాలా మంచిగా ఉంటుంది. మీకు లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. కాబట్టి మీరు ఇటువంటి ప్రయత్నం ఏదైనా చేయదలుచుకుంటే ఖచ్చితంగా చేసుకోవచ్చనమాట. ఇక వృషభ రాశి వారికి నూతన గృహప్రవేశ యోగం కూడా కనిపిస్తూ ఉందండి. నూతన గృహాన్ని తీసుకోవడం కానీ, లేదా స్థలం తీసుకుని ఇల్లు కట్టుకోవడం కానీ, లేదా కట్టిన ఇల్లు కొనుక్కోవడం కానీ, లేదా అపార్ట్మెంట్లో ఫ్లాట్లు తీసుకోవడం కానీ ఏదో ఒకటి చేస్తారనమాట. ఇవి కూడా మీకు నిజంగా గుడ్ న్యూస్లే. ఇక కొత్త సంవత్సరంలో ఉగాది వెళ్ళిన తర్వాత నుంచి కూడా మీకు గోచార ఫలితం అనేది చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. నూతన గృహాన్ని తీసుకోవడం కానీ, లేదా స్థలం తీసుకుని ఇల్లు కట్టుకోవడం కొనుక్కోవడం కానీ, లేదా అపార్ట్మెంటు ఫ్లాట్లు తీసుకోవడం కానీ ఏదో ఒకటి చేస్తారనమాట. ఇవి కూడా మీకు నిజంగా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఈ కొత్త సంవత్సరం ఈ ఉగాది వెళ్ళిన తర్వాత నుంచి మీకు గోచార ఫలితం అనేది చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది.
ఇప్పటి నుంచి ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క అన్నట్లుగా ఉండబోతుందన్నమాట. అంటే వృషభ రాశి వారికి చాలా అంటే చాలా అదృష్టం అనేది కలిసి రాబోతుంది. తప్పకుండా మీరు ఏమైనా ప్రయత్నాలు అనేవి కొత్తగా చేయాలనుకుంటే చేసుకోండి. మీకున్న అనారోగ్య సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోయే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. అన్ని రకాలుగా మీకు అనుకూలించబోతుందన్నమాట. దైవానుగ్రహం అనేది మీకు ఎక్కువగా ఉంది. దైవారాధన కూడా చేసుకుంటూ ఉండండి. ఇక వృషభ రాశి వారికి 20, 21, 22వ తారీఖు ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. 20వ తారీఖు ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు చాలా బిజీ బిజీగా ఉంటారు. అది కూడా మీ వృత్తి, ఉద్యోగ, వ్యాపారానికి సంబంధించి లేదంటే ఆర్థిక లాభాలు అనేవి మీకు పుష్కలంగా ఉంటాయన్నమాట. అంతేకాకుండా కుటుంబ పరంగా లైఫ్ మాటర్ దగ్గర కూడా మీకు అనుకూలమైన వాతావరణం, అంటే ఒకరి మధ్య ఒకరికి అండర్స్టాండింగ్ ఉండడం, గొడవలేమీ లేకుండా ఉండడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతాయి. కుటుంబ పరంగా కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ వృషభ రాశి వారికి. సంతాన పరంగా కూడా బాగుంటుంది. విద్యార్థుల పరంగా కూడా ముఖ్యంగా మనకి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ జరిగే సమయం కాబట్టి విద్యార్థులకి చాలా అద్భుతంగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు కష్టానికి తగిన మంచి ఫలితం అనేది రాబోతుందన్నమాట. ఇక అంతేకాకుండా ఎవరైతే రియల్ ఎస్టేట్, సినీ రంగ పరిశ్రమ రంగాల్లో ఉన్నారో వారికి కూడా చాలా అద్భుతంగా ఉంది. ఈ 20 తారీఖు ఎటువంటి నష్టాలైతే వీరికి లేవన్నమాట. అంతా కూడా శుభమే జరుగుతుంది. ఇక 21వ తారీఖు విషయానికి వస్తే 21వ తారీఖు ఉదయం నుంచి సాయంత్రం 4:35 వరకు చాలా బిజీగా ఉంటారు. వర్క్ టెన్షన్లు ఎక్కువైపోవడం వల్ల కొంచెం చికాకు, కోపం, విసుగు చెందాల్సి వస్తుందన్నమాట. దీనివల్ల కొంచెం ఆ యొక్క పని చేసే దగ్గర కొంచెం కోపంగా గైగైన అరుస్తారు. ఆ కోపాన్ని, ఆవేశాన్ని కంట్రోల్ చేసుకోండి. మీకు కుటుంబ పరంగా బాగుంటుంది. ఆర్థిక లాభాలు బాగా వస్తాయి. సంతాన పరంగా బాగుంటుంది. విద్యార్థుల పరంగా బాగుంటుంది. ఒక ఫోన్ కాల్ వస్తుందండి. అంటే అది ఒక గుడ్ న్యూస్ అన్నమాట. ఈ గుడ్ న్యూస్ ద్వారా మీరు చాలా సంతోషపడతారు. అది కూడా వ్యాపారానికి సంబంధించి అభివృద్ధి పరంగా మీకు ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఇక అంతా కూడా రియల్ ఎస్టేట్గా ఉన్నవారికి, చిన్న చిన్న బిజినెస్లు వారందరికీ కూడా బాగుంటుంది. అయితే అంటే మొత్తంగా చూసుకుంటే 21 తేదీని కూడా చాలా బాగుంటుంది. ఇక 22 తేదీల్లో ఈ వృషభ రాశి వారు చాలా పీస్ఫుల్గా, ప్రశాంతంగా, రిలాక్స్ మూడ్లో ఉంటారు. మంచిగా కుటుంబంతో టైం స్పెండ్ చేస్తారు. మంచిగా హ్యాపీగా స్నేహితులతో, బంధువులతో కలిసే అవకాశం కూడా కనిపిస్తుంది. ప్రయాణాలు తగిలే అంటే అనుకోకుండా ప్రయాణాలు తగిలే అవకాశం కూడా కనిపిస్తుందన్నమాట. కుటుంబ పరంగా బాగుంటుంది. సంతాన పరంగా బాగుంటుంది. విద్యార్థుల పరంగా చాలా చాలా అనుకూలంగా ఉంటుందండి. రియల్ ఎస్టేట్ వారికి, సినీ రంగ పరిశ్రమల వారికి చాలా అద్భుతంగా ఉంది. ఆర్థిక లాభాలు చాలా చక్కగా ఉన్నాయి. లవర్స్ అంటే ఎవరైతే ప్రేమించుకుంటున్నారో వారి మధ్య కూడా అనుకూలంగా ఉంది. వీలైతే వారికి అంటే వారి వివాహానికి పెద్దలు కూడా ఒప్పుకొని వివాహం జరిగే యోగం కూడా కనిపిస్తుంది. మరి చూశారు కదండి, 20, 21, 22 తారీఖుల్లో వృషభ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, ఈ సంవత్సరంలో జరిగే శుభకార్యాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.